జై శ్రీమన్నారాయణ అందరికీ. మునగాకు వేయిస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి మునగాకు వేయిస్తున్నాను. మునగాకు వేగిపోయింది, బౌల్లోకి తీసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేయించి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి వేయించేసాను, కరకరలాడుతుంది. తొంభై గ్రాముల మిరప్పొడి తీసుకుంటున్నాను. ఇది మునగాకు, కరివేపాకు, టమాటో పచ్చడి పెడుతున్నాను, నిల్వ పచ్చడి. అందుకని తొంభై గ్రాములు తీసుకున్నాను. కేవలం కిలో టమాటాలు అయితే డెబ్బై ఐదు గ్రాములు సరిపోతుంది ఉప్పు కారం. ఎనభై గ్రాముల ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఉప్పు తక్కువే వేసుకోవాలి, తర్వాత వేసుకోవచ్చు.
ఆన్ చేసినావా?
జీలకర్ర మెంతిపిండి ఒక గరిటె వేస్తున్నాను, సరిపోతుంది. ఆవపిండి వేస్తున్నాను. ఆవాలు పచ్చివే, వేయించాల్సిన అవసరం లేదండి. ఆవాలు పచ్చివే పొడి చేసుకున్నాను. ఒకటిన్నర గరిట ఆవపిండి వేస్తున్నాను. డెబ్బై ఐదు గ్రాముల చింతపండు, నారదీసింది డెబ్బై ఐదు గ్రాముల చింతపండు అండి. కిలో టమాటాలు కడిగి, కిలో టమాటాలు అండి ఇవి, కడిగి తుడిచి పెట్టుకున్నవి. వాటర్ అంతా వెళ్ళిపోయింది, ఏమీ లేదు. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుంటాను. టమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
టమాటోస్ కోసి పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. దాంట్లోనే టమాటోలు, చింతపండు వేసి ఉడికించుకుంటాను. ఉడికిపోయింది, చల్లార్చుకోవాలి. నీళ్ళలో పెట్టి చల్లార్చేస్తాను. ముందే పోపు వేసి పెట్టుకుంటున్నాను. టమాటోలు చల్లారే వరకు పోపు సిద్ధం చేసుకుంటా. ఆయిల్ వేస్తున్నాను. కిలో పచ్చడికి ఖచ్చితంగా పావు కేజీ ఆయిల్ పడుతుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, మిరపగింజలు, వెల్లుల్లి దంచుకున్న మూడు వెల్లుల్లి గడ్డల్ని వేస్తున్నాను.
ఎండు మిరపకాయలు. కరివేపాకు ముందే వేపి పెట్టుకున్నాను కదా, అది పచ్చడిలోనే వేసేస్తాను. పోపు రెడీ అయింది. ఇది కూడా చల్లార్చుకుంటాను. మునగాకంతా ఇట్లా కొంచెం నలిచేస్తాను, గ్రైండింగ్ చేయను. కరివేపాకు ఏమో కొంచెం మిక్సీలో వేసి చేస్తాను, కొంచెం ఏమో ఇలాగే నలిపి పెడతాను, సరిపోద్దండి. కరివేపాకు ఏమో మిక్సీలో వేస్తాను కొంచెం, ఇది మిక్సీకి వేస్తాను. ఒక బౌల్ తీసాను, ఇంకో బౌల్ ఏమో కొంచెం ఇట్లా నలిపేస్తాను, అక్కడక్కడ కనిపించేటట్టుగా ఉంటుంది. అదేమో దాంట్లో మిక్సీ అయిపోద్ది. అంతే, రెడీ చేసుకున్నాను. వేయించుకునే టమాటో మెత్తబడిపోయింది, చల్లబడిపోయింది. అది ఇప్పుడు మిక్సీకి వేసుకుంటాను. చింతపండు, టమాటో దీన్ని మిక్సీ పట్టేస్తాను. అలాగే కరివేపాకు మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఈ పోపు అన్నీ వేసాను కదా, ఉప్పు, కారం, జీలకర్ర, మెంతిపిండి, ఆవపిండి ఇదంతా కలిపేసి దీన్ని కూడా దీంట్లోనే కలిపేస్తాను. కరివేపాకు వేసాను కాబట్టి కొంచెం గ్రీనిష్ అయింది. మిగిలిన టమాటో కూడా వేసేసి మిక్సీ పట్టుకొస్తాను. నాన్న ఆయిల్ చల్లారిందా చూడు బేటా.
కొంచెం ఒక స్పూన్ తీసుకెళ్ళి కలుపుతూ ఉండు, గాలికి చల్లారిపోతుంది.
చిన్న టీ స్పూన్ తీసుకెళ్ళనా?
కొంచెం పెద్ద తీసుకెళ్ళు, టీ స్పూన్ జారి దాంట్లో పడిపోదా.
ఇట్లా అలా అమ్మ. అయ్యిందా? మిక్సీ చేసినావా?
మిక్సీ అయిపోయింది.
అమ్మ గోరువెచ్చగుంటే ఓకేనా?
గోరువెచ్చగా ఉంటే ఏం కాదు.
గోరువెచ్చగా ఉంది. తీసుకురానా?
ఒక్క నిమిషం ఆగు, ఇక్కడ ఇవన్నీ సర్దేస్తే కానీ అది పట్టదు.
సరే సరే, సర్దినాక రేపు తీసుకొస్తా.
సరే అమ్మా. మునగాకు దీంట్లోనే వేసి కలిపేస్తున్నాను. మునగాకు అలాగే కరివేపాకు. ఇంకా ఆయిల్ తీసుకొచ్చి దీంట్లో కలిపేస్తానండి పోపు. అమ్మలు
అమ్మ చెప్పు, తీసుకురానా?
ఆయిల్ తీసుకురా బేట. ఉప్పు అంతా కరిగి దీంట్లో కలిసేదాకా కొంచెం టైం పడుతుంది. సాయంత్రం వరకు మళ్ళీ ఒకసారి కలిపేసి పెడితే ఇది బాగా కలవాలి. కలిస్తే కొంచెం లూజ్ అయిపోతుంది. ఆయిల్ అంతా టమాటోకి బట్టి కొంచెం పచ్చడి కొంచెం లూజ్ లూజ్ అయిపోతుంది. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ కూడా కొంచెం వేడి చేసుకొని చల్లార్చి పోసుకోవచ్చు. పావు కేజీ ఆయిల్ పోసాను నేను. ఇప్పటికైతే రెడీ అయిపోయిందండి. సాయంత్రం ఒకసారి కలిపి మళ్ళీ చూపిస్తాను. దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా సాయంత్రం వరకు ఇట్లా అయ్యింది. ఇంకా రేపటికైతే ఇంకా మంచిగా అయిపోతుంది. ఇక జార్లో పెట్టేసి పెట్టేస్తా. ఇది టమాటో మునగాకు కరివేపాకు నిల్వ పచ్చడి అండి. మూడు నెలల వరకు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంత అవసరమైతే అంత బయటకు తీసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మూడు నెలల వరకు మంచిగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ అందరికీ.